ఇది పాపం లాస్ట్ టైం మొన్న కొమ్మించేసి వచ్చా, అందుకే ఈసారి చూసుకొని కట్ చేయాల. ఇదో రెండు, ఇది చేసేద్దాం, ఎలాగో నెక్స్ట్ టైంకి ఇంకా పనికిరాదు. అండ్ ఇవి ఎండిపోయినాయి, అయినా కూడా ఉన్నీకూడదు, కట్ చేయాలి, లేదంటే నెక్స్ట్ ఫ్లవర్స్ రావు. అయ్యో ఇది పట్టుకుంటేనే పోయింది, ఇది నా తప్పు కాదు. ఒకసారి చూడండి, క్యూట్ లిటిల్ ఫ్లవర్. అలాగే ఇంకొకటి ఉంది, హార్వెస్ట్ చేద్దాం. ఇదిగో రెండు, ఒక్క నిమిషం, ఇదిగో భలే ఉన్నాయి కదా, చూపిస్తాను ఉండండి ఒక్క నిమిషం. ఇదిగో చాలా క్యూట్గా ఉన్నాయి కదా. ఎల్లో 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 రెట్టి ఫెల్లో, ఇది కూడా చేసేద్దాం. ఫస్ట్ టైం, ఇది కూడా ఫస్ట్ టైం. మొన్న ఆరెంజ్ ఫ్లవర్ ఫస్ట్ టైం కదా, ఇది కూడా మన ఇంటికి వచ్చిన తర్వాత ఇదిగో ఇక్కడ ఒకటి, ఇది ఇక్కడ బర్డ్, అలాగే ఇక్కడ పువ్వు, ఫస్ట్ టైం అనమాట. Stop stop stop. ఇదిగో ఇది కూడా విడిగినట్టే ఉంది మొత్తము, కట్ చేద్దాం. నేను ఈ మధ్య సిజర్ తెచ్చుకోవడం లేదు, నేను ఈ మధ్య సిజర్ తెచ్చుకోవడం లేదు, చాలా నాటుగా చేస్తున్నాను హార్వెస్ట్, ఎందుకో ఏమో. ఇదిగో చూడండి చూడండి, భలే క్యూట్గా ఉన్నాయి కదా. ఎండిపోయినాయి, అట్లే పెట్టినామంటే నెక్స్ట్ పువ్వులు రావు కాబట్టి ఇదిగో ఇట్లా తీసేసేయాల, లేదంటే అయినా నెక్స్ట్ పువ్వులు అనేటివి రావు, కొమ్మకి బరువు అవుతుంది. ఇలా ఇలా చుంచేసి మనము ఇగో ఇటు చూడండి ఫ్రెష్ ఉన్నాయి, అయినా కూడా మనం చించేస్తున్నాం because కొత్త పువ్వులు రావడానికి. ఆహా, ఈరోజు కూడా అంతే, ప్లేట్ నిండా కలర్ఫుల్ పువ్వులు వచ్చినాయి. ఏమో ఈ మధ్య నా అదృష్టమో ఏమో కానీ గులాబీ పువ్వులైతే పిచ్చ పిచ్చగా వస్తున్నాయి, మంచి మంచి కలర్తో కదా. కానీ నా వెయిటింగ్ అంతా ఈ మొక్క పువ్వుల కోసమే. చూడండి ఎన్ని మొగ్గలేసిందో, మేబీ నెక్స్ట్ హార్వెస్ట్కి రావచ్చు. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇవి వచ్చినాయి, ఇంకా కొన్ని అక్కడ ఉన్నాయి, తీసుకొని వద్దాం. Hello, welcome to my channel. Plate పట్టుకొని వచ్చేసిన అంటే అర్థమైపోతుంది కదా, హార్వెస్ట్ చేయడానికి వచ్చిన. ఈరోజు కొన్ని పువ్వులే ఉన్నాయి. ఈ అన్నిటికన్నా ఇదే లాస్ట్ చిగురులేసింది మొక్క. ఒక నిమిషం ప్లేట్ ఇక్కడ పెట్టేసి చూడండి, అసలు కుచ్చులు కుచ్చులుగా కుచ్చులు కుచ్చులుగా వచ్చేసింది. బర్డ్స్ కూడా ఇగో ఇంక ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇది ఎప్పుడెప్పుడు కాస్తుందా అని వెయిట్ చేస్తున్నాను.
ఎందుకంటే ఈ ఫ్లవర్స్ చాలా పింక్గా ఉంటాయి చూడ్డానికి, నాకు చాలా ఇష్టము. ఇంకా లేట్ చేయకుండా హార్వెస్ట్ చేసేద్దాం. అయ్యో, ఇది పట్టుకుంటేనే పోయింది, ఇది నా తప్పు కాదు. ఒకసారి చూడండి, క్యూట్ లిటిల్ ఫ్లవర్. అలాగే ఇంకొకటి ఉంది, హార్వెస్ట్ చేద్దాం. ఇదిగో రెండు, ఒక్క నిమిషం. ఇదిగో భలే ఉన్నాయి కదా, చూపిస్తానండి ఒక్క నిమిషం. ఇదిగో చాలా క్యూట్గా ఉన్నాయి కదా. ఎస్, ఇంకా మిగిలిన పువ్వులు కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇది చేద్దామా? వద్దులే, ఇంకా చిన్నగా ఉంది. ఇది చేద్దాం. ఎల్లో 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 రెట్టి ఫెల్లో, ఇది కూడా చేసేద్దాం. ఫస్ట్ టైం, ఇది కూడా ఫస్ట్ టైం. మొన్న ఆరెంజ్ ఫ్లవర్ ఫస్ట్ టైం కదా, ఇది కూడా మన ఇంటికి వచ్చిన తర్వాత. ఇదిగో ఇక్కడ ఒకటి, ఇది ఇక్కడ బర్డ్, అలాగే ఇక్కడ పువ్వు. ఫస్ట్ టైం అనమాట. Stop stop stop. ఇదిగో ఇది కూడా విడిగినట్టే ఉంది మొత్తము. కట్ చేద్దాం. నేను ఈ మధ్య సిజర్ తెచ్చుకోవడం లేదు నేను ఈ మధ్య సిజర్ తెచ్చుకోవడం లేదు చాలా నాటుగా చేస్తున్నాను హార్వెస్ట్, ఎందుకో ఏమో. ఇదిగో చూడండి చూడండి, భలే క్యూట్గా ఉన్నాయి కదా. ఇంకా ఉన్నాయి రండి. ఇగో ఇక్కడైతే ఇంకా ఆ మొక్క పువ్వును వదిలేసినాను. ఇక్కడ ఉన్నాయి చిన్నవి, హార్వెస్ట్ చేసేద్దాం. ఇది పాపం లాస్ట్ టైం మొన్న కొమ్మించేసి వచ్చాను, అందుకే ఈసారి చూసుకొని కట్ చేయాల. ఇదో రెండు, ఇది చేసేద్దాం, ఎలాగో నెక్స్ట్ టైంకి ఇంకా పనికిరాదు. అండ్ ఇవి ఎండిపోయినాయి, అయినా కూడా ఉండకూడదు, కట్ చేయాలి, లేదంటే నెక్స్ట్ ఫ్లవర్స్ రావు. ఎంత క్యూట్గా ఉంది చూడండి, ఇది చాలా క్యూట్గా ఉంది కదా. అన్ని పూలు క్యూటే. ఇదిగో మూడు చిన్న పువ్వులు దొరికినాయి. ఆహా, ఈరోజు కూడా అంతే, ప్లేట్ నిండా కలర్ఫుల్ పువ్వులు వచ్చినాయి. ఏమో ఈ మధ్య నా అదృష్టమో ఏమో కానీ గులాబీ పువ్వులైతే పిచ్చ పిచ్చగా వస్తున్నాయి, మంచి మంచి కలర్తో కదా. కానీ నా వెయిటింగ్ అంతా ఈ మొక్క పువ్వుల కోసమే. చూడండి ఎన్ని మొగ్గలేసిందో, మేబీ నెక్స్ట్ హార్వెస్ట్కి రావచ్చు.
ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇవి వచ్చినాయి, ఇంకా కొన్ని అక్కడ ఉన్నాయి, తీసుకొని వద్దాం. చూడండి, ఇవి ఎండిపోయినాయి. అట్లే పెట్టినామంటే నెక్స్ట్ పువ్వులు రావు కాబట్టి ఇది ఇట్లా తీసేసేయాల, లేదంటే అయినా నెక్స్ట్ పువ్వులు అనేటివి రావు. కొమ్మకి బరువు అవుతుంది. ఇలా ఇలా చుంచేసి మనము ఇగో ఇటు చూడండి ఫ్రెష్ ఉన్నాయి, అయినా కూడా మనం చించేస్తున్నాం because కొత్త పువ్వులు రావడానికి. అట్లా కిందన్నీ పడిపోతున్నాయి చూడండి, ఖాళీ చేసేసినాం, కిందన్నీ పడిపోయినాయి. అలాగే కొన్ని చేతికి కూడా దొరికినాయి. దీంట్లో మంచివి తీసుకొని ఎండిపోయినవి పడేద్దాం, సరేనా? ఓకే, ఇంకా ఇవి ఈ చెండు పూలు చూడండి ఎంత అసలు ఎట్లా పెద్ద పెద్దగా అయిపోయినాయో. ఇంట్లో మంచిగా తీసుకొని చెడు పడేసి చూపిస్తా. అమ్మయ్య చూడండి, ఫైనలీ ఇన్ని పువ్వులు అయితే వచ్చేసినాయి అనమాట ఈరోజు హార్వెస్టింగ్కి. ఈ చిన్న చిన్న పువ్వులు చాలా వచ్చేసినాయి. ఒకసారి చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇవి బాబా విగ్రహాని కోసము. అలాగే ఇక్కడ ఒక చిన్న మెరూన్ పువ్వు వచ్చింది, చాలా బాగుంది క్యూట్గా. ఒక బేబీ పింక్, రెండు ఎల్లో, రెండు ఆరెంజ్. టోటల్గా మంచి హార్వెస్ట్ అయితే వచ్చింది. చేసుకోవడానికి పువ్వులు అయితే దొరికేసాయి అనమాట. మీరు కూడా ఇట్లా ఆర్గానిక్గా ఇంట్లోనే మంచిగా చెట్లకి పూయించుకొని దేవుడికి పూజ పెట్టుకోండి ఫ్రెష్ పువ్వులతో. మార్కెట్లో దొరికేటివి రెండు మూడు రోజుల ముందు కోసిన పువ్వులు అనమాట. ఓకేనా? ఓకే, మరి ఇది చిన్న హార్వెస్టింగ్ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. Bye bye. భలే క్యూట్గా ఉన్నాయి కదా పువ్వులు.